ఆంధ్ర ఒడిశా సరిహద్దు ichchapuram చెక్ పోస్ట్ దగ్గర ప్రస్తుతానికి మనం ఉన్నాం. ఇక్కడ పోలీసులు అయితే మాత్రం విస్తృతంగా తనిఖీలు చేస్తున్నారు. మనం చూసుకోవచ్చు, ఇది ఒడిశా, ఇది ఆంధ్ర. ఈ బార్డర్లో మొత్తం బారికేడ్లు కూడా మొత్తం వేసి ఉన్నాయి. అయితే ప్రధానంగా పోలీసులు భారీగా గత కొన్ని రోజులుగా తనిఖీలు చేయడానికి గల ప్రధాన కారణం ఏంటంటే బాగా భారీగా అంటే ఇటు భువనేశ్వర్ నుంచి అంటే ఒడిశా నుంచి భారీగా గంజాయి అనేది ఎక్కువగా అక్రమ రవాణా అనేది ఎక్కువగా ఈ ప్రాంతం నుంచి వెళ్తుందని చెప్పేసి పోలీసులు అయితే ప్రత్యేకంగా నిఘా అయితే చేశారు. ఉదయం నుంచి మరుసటి రోజు అంటే ట్వంటీ ఫోర్ బై సెవెన్ కూడా పూర్తిగా తనిఖీలు చేస్తూ విస్తృతంగా తనిఖీలు చేస్తూ వస్తున్నారు. అయితే ఇక్కడ నుంచి భారీగా అయితే మాత్రం ఇక్కడ నుంచి గంజాయి భువన బరంపురం నుంచి అంటే పరిసర ప్రాంతాలు దాటుకుంటూ బోర్డర్ దాటుతుంది, అంటే ఆంధ్ర బోర్డర్ దాటుతూ భువనేశ్వర్ బోర్డర్ నుంచి అలాగా బెంగళూరు, చెన్నై, కోల్కతా అటువైపు కూడా ఎక్కువగా వెళ్తున్న సమాచారం అయితే ఎక్కువగా ఉంది. ఒడిశా నుంచి వచ్చే ఈ గంజాయిని ఎక్కువగా అయితే మాత్రం పోలీసులు అయితే ఎప్పుడు పడితే అప్పుడు బాగా సీజింగ్ అయితే చేస్తున్నారు. చాలా చోట్ల అయితే రైల్వే నుంచి మరో విధంగా బస్సుల నుంచి రవాణా చేస్తుండగా మరో పక్కన అయితే ఈ ఒడిశా బార్డర్ నుంచి అయితే ఎక్కువగా వెళ్తుందనే పోలీసుల సమాచారం మేరకు ప్రత్యేక డ్రైవ్ అయితే చేస్తున్నారు. డ్రైవ్లో భాగంగానే ప్రతి వాహనాన్ని కూడా క్షుణ్ణంగా తనిఖీ చేసి ఆ వాహనంలో వచ్చే వాహనాన్ని పూర్తిగా చెక్ చేసి వదలడం జరుగుతుంది. ఇప్పటికే చాలా వరకు అయితే గంజాయిని ఎక్కువ మొత్తంలో అయితే పట్టుకున్నారు. ప్రస్తుతానికి మనకి ichchapuram సంబంధించి పోలీస్ అధికారి సంబంధించి చిన్నంనాయుడు గారు కూడా ఇక్కడ ఉన్నారు. సరే, ఇక్కడ ఈ తనిఖీలు అసలు ఎందుకు భారీగా తనిఖీలు చేస్తున్నారు, దానికి కారణాలు ఏంటి?
ఒరిస్సా రాష్ట్రం నుంచి గంజాయి ఎక్కువగా తమిళనాడు, కేరళ, కర్ణాటక రాష్ట్రాలు తరలిపోతుందన్న సమాచారం ప్రకారంగా మా ఎస్పీ గారు కొత్తగా ఈ చెక్ పోస్ట్ ఏర్పాటు చేయడం జరిగింది. సుమారుగా వన్ మంత్ అవుతుంది చెక్ పోస్ట్ ఏర్పాటు చేసి. ఈ చెక్ పోస్ట్ ఏర్పాటు చేసిన తర్వాత ఎనిమిది తొమ్మిది కేసులు పట్టుకున్నాం. సుమారుగా మూడు వందల పైన గంజాయి కూడా కేజీలు పట్టుకోవడం జరిగింది. మెయిన్ ఏంటంటే మన గవర్నమెంట్ యొక్క టాప్ ప్రయారిటీ ఏదైతే ఉందో గంజాయి కన్జంప్షన్ కానీ ట్రాన్స్పోర్టింగ్ కానీ ఇవన్నీ కూడా తగ్గించాలనే ఉద్దేశంతో ఆంధ్ర మరియు ఒరిస్సా రాష్ట్రానికి రెండోట్లకి మనకి బార్డర్ చెక్ పోస్ట్గా పురుషోత్తపురం ఉంది. ఈ పురుషోత్తపురం చెక్ పోస్ట్లో పెట్టి మా స్టాఫ్ ద్వారా రౌండ్ the clock అంటే ఇరవై నాలుగు గంటలు కూడా స్టాఫ్ ఉంటారు. వచ్చిన ప్రతి వెహికల్ కూడా చెక్ చేసి గంజాయి అక్రమంగా తరలిపోకుండా ఏర్పాటు చేయడం జరుగుతుందండి.
అంటే ఈ యువత ఎక్కువగా ఈ గంజాయి మత్తులో దిగి చాలా వరకు ప్రాణాలు కూడా కోల్పోయే పరిస్థితి ఉంది. సో స్పెషల్ డ్రైవ్లు పెడుతున్నారు. ప్రధానంగా ఈ గంజాయి ఎక్కడి నుంచి వస్తుంది అనుకోవచ్చు మనం ఎక్కువగా?
ప్రధానంగా మనం చెప్పుకోవాలనుకుంటే ఒరిస్సా రాష్ట్రంలో మనకు మనకు ఆనుకొని ఉన్న గంజాం డిస్టిక్ కానీ కందమార్ డిస్టిక్ కానీ ఈ రెండు జిల్లాల నుంచి కూడా ఎక్కువగా ట్రాన్స్పోర్ట్ అవుతుందని చెప్పి సమాచారం. దీనికి ఏంటంటే ప్రధాన మెయిన్ ఏంటంటే బరంపురం దగ్గర రైల్వే స్టేషన్ ఏదైతే ఉందో అక్కడ జీఆర్పీ కానీ ఆర్పిఎఫ్ కానీ ఉండడం వల్ల అక్కడ పోలీస్ కాన్సన్ట్రేషన్ ఎక్కువ ఉందని చెప్పి ఇటు సైడ్ రావడం జరుగుతుంది. మెయిన్ తాము మీరు చెప్పినట్టు ఏంటంటే యువత ఎక్కువగా దీనికి బానిసైపోయి వాళ్ళ జీవితాల్ని పాడు చేసుకుంటున్నారు కాబట్టి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తూ ఉన్నారు. అలాగే ఎవరైనా సరే యువత ఎక్కువగా పిల్లల వాళ్ళు దొరికేలా ఉంటే రిహాబిలిటేషన్ సెంటర్ కూడా పంపించడం జరుగుతుంది. రీసెంట్గా మన ఎస్పీ గారు వచ్చిన తర్వాత కూడా మన శ్రీకాకుళం టౌన్ నుంచి ఒక పది మందిని వైజాగ్ రిహాబిలిటేషన్ సెంటర్ కూడా పంపించడం జరిగింది. దీన్ని అందరినీ ఏంటంటే గంజాయిని కంట్రోల్ చేయాలనే ఉద్దేశంతో ఏర్పాట్లను చేస్తున్నారండి.
అంటే ఈ గంజాయి రవాణా మరో పక్కన పెడితే యువత కూడా అంటే కొంతమంది అమ్మాయిలు కూడా చాలా వరకు ఈ గంజాయిని స్మగ్లింగ్ చేస్తారు. అంటే కాలేజీ యూనిఫామ్స్ కూడా అంటే యూనిఫామ్స్ టైప్లో ఉండి యువత స్టడీ చదువుకుంటున్న టైప్లో ఉండి కూడా గంజాయి కూడా ఎక్కువగా స్మగ్లింగ్ చేస్తారు. రీసెంట్గా కూడా ఒకరిని మీరు కొంతమంది మధ్యన అరెస్ట్ చేయడం జరిగింది. సో వాళ్ళకి ఎలాంటి కౌన్సిలింగ్లు ఇస్తున్నారు, వాళ్ళని ఎలాగ అదుపులో తీసుకోబడిగారు?
ఈజీ ఎర్నింగ్ అంటే కష్టపడకంటే ఎక్కువగా డబ్బులు సంపాదించాలి, లగ్జరీకి అలవాటు పడిపోయి పేరెంట్స్ మీద డిపెండ్ కాకుండా మనంతట మనం స్వతహాగా సంపాదించుకొని ఏదో ఎంజాయ్ చేద్దామని ఆలోచనతో వీళ్ళందరూ కూడా అమ్మాయిలు కావచ్చు అబ్బాయిలు కావచ్చు ఎక్కువగా ఎడిక్ట్ అయిపోతున్నారు. ట్రాన్స్పోర్టింగ్ కూడా మెయిన్ వీళ్ళు ఏంటంటే అమాయకంగా వీళ్ళు ఎక్కడ ఎవరో చెప్తారో అది పట్టుకెళ్ళి వీళ్ళకి ఇచ్చారంటే ఒక్కొక్క దీనికి ఒక ఐదు వేల రూపాయలు పదివేల రూపాయలు ఇస్తానని చెప్పి హాస్పిటల్ చేస్తూ ఉన్నారు. ఇటువంటి వాళ్ళందరూ కూడా ఏంటంటే కాలేజీలు కానీ ఇటువంటి అన్ని కూడా మేము కౌన్సిలింగ్ చేస్తూ ఉన్నాము. స్పెషల్ అవేర్నెస్ క్యాంప్స్ అంటే గంజాయి తీసుకోవడం వల్ల మనకు జరుగుతున్న అనర్థాలు ఏంటి, గంజాయి ట్రాన్స్పోర్ట్ చేస్తున్న వల్ల ఏమైనా కేసుల్లో ఉండడం వల్ల మన ఫ్యామిలీకి ఏ రకంగా ఇబ్బందులు జరుగుతుంది, దాన్ని కంట్రోల్ చేయడంలో భాగంగా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అని కండక్ట్ చేస్తున్నాం.
సుమారుగా ఈ మధ్యకాలంలోని ఎన్ని కేసులు అయితే ఈ ichchapuram బోర్డర్లో నమోదు చేయడం జరిగింది?
సార్, ఇక్కడ చెక్ పోస్ట్ స్టార్ట్ చేసి సుమారుగా ఒక ఇరవై ఐదు రోజులు అవుతుంది. ఈ ఇరవై ఐదు రోజుల్లో ఒక తొమ్మిది కేసులు రీచ్ చేయడం జరిగింది. తొమ్మిది కేసుల్లో కూడా సుమారుగా మూడు వందల కేసుల పైన గంజాయిని కూడా సీజ్ చేయడం జరిగింది.
అధికారులు చెప్తున్న దీని ప్రకారంగా అయితే మాత్రం యువత ఎక్కువగా ఈ ప్రాధాన్యత అంటే కాలేజీ మోసులు అంటే కాలేజీ చదువుతున్నామని చెప్పి ఆ దీంట్లో వెళ్ళి వాళ్ళు ఎక్కువగా స్మగ్లింగ్ అనేది చేస్తున్నారు. యువత కూడా బాగా అంటే ప్రస్తుతం మంచి ప్రతి వాహనాన్ని కూడా క్షుణ్ణంగా తనిఖీ చేస్తున్నారు. ఇది ప్రస్తుతానికి ఇది కంట్రోల్ రూమ్ కింద ఏర్పాటు చేశారు వీటిని. ఇది ఫారెస్ట్ చెక్ పోస్ట్. దీని పక్క నుంచి అవతల పక్కకు వస్తే అవతల పక్క నుంచి ఏంటంటే పోలీస్ చెక్ పోస్ట్ ఒకటి పెట్టారు. ఆ పోలీస్ చెక్ పోస్ట్లో ప్రతి వాహనాన్ని కూడా క్షుణ్ణంగా తనిఖీ చేసి అనుమానం వచ్చిన వాహనాన్ని ఇమీడియట్లీగా సీజ్ చేసి ఆ స్టేషన్కి తరలిస్తున్నారు. అక్కడ నుంచి ఏంటనేది సమాచారం తీసుకొని దాని ప్రకారంగా అయితే మాత్రం చేస్తున్నారు. ఇప్పటికే చాలా వరకు గంజాయి కేసులు కూడా నమోదు చేసామని అయితే మాత్రం పోలీసులు చెప్తున్నారు. అయితే యువత ఈజీ మనీ కోసం అలవాటు అయ్యి ఎక్కువగా ఈజీ మనీ కోసం అలవాటు అవడంతో ఎక్కువగా తప్పుదోవక వెళ్తున్నారని చెప్పేసి అయితే స్థానికంగా పోలీసులు చెప్తున్నారు. అది ప్రస్తుతానికి కంట్రోల్ రూమ్, పోలీసులు కంట్రోల్ రూము. ఇది బార్డర్, ఇది ఒడిస్సా నుంచి వచ్చే వాహనాలు ఇవన్నీ కూడా ఈ బార్డర్ ఇక్కడికి, ఇది ఆంధ్ర అంటే ఈ బార్డర్ మధ్యలోనే ఇక్కడ చెక్ పోస్ట్ పెట్టి ప్రత్యేక నిఘా విభాగాన్ని అయితే ఏర్పాటు చేశారు. ఏర్పాటు చేసి ప్రతి వాహనాన్ని కూడా ఏ వాహనాన్ని కూడా వదలకుండా ప్రతి వాహనాన్ని కూడా క్షుణ్ణంగా తనిఖీ చేసి మాత్రమే పంపించడం జరుగుతుంది. అందులో ఎవరున్నా సరే ఆ వాహనంలో ప్రతి వాహనాన్ని క్షుణ్ణంగా తనిఖీ చేసి ఇక్కడ నుంచి పంపించి చేస్తున్నారు. అయితే ఈ విధంగానే చాలా వరకు గంజాయిని అయితే మాత్రం అక్రమ రవాణా అడ్డుకట్ట వేశారు. అయితే ఒడిస్సాకు సంబంధించి అయితే అక్కడ జిఆర్పిఎఫ్ పోలీసులు ప్రత్యేక విభాగం పెట్టడంతో వాళ్ళు రోడ్డు మార్గాన్ని ఎంచుకున్నారని చెప్పి పోలీసు అధికారులు చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ గంజాయిని అడ్డుకట్ట వేయడానికి పోలీసులు అయితే ప్రత్యేక డ్రైవ్ అయితే మాత్రం ప్రస్తుతానికి ichchapuram పరిసర ప్రాంతాల్లో కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. ichchapuram పరిసర ప్రాంతాల నుంచి కెమెరామెన్ రాజేష్తో ఆనంద్, ABP Desam.